ఎందుకంటే సింహం ఉన్న గుహలో తోడేళ్ళు వచ్చి నక్కలు వచ్చి కాపురాలు చేయలేవు. అలాగే పరమాత్మ ఉన్న హృదయంలో దుర్భావాలు ఉండవు అని చెప్పడం కోసం ఆ పరమాత్మ హృదయంలో సింహంలా ఉన్నాడని. పైగా సింహం శ్రేష్టం కనుక అదంటూ ఉంటే ఇంక అల్పములేమి ఉండవు కదా. పైగా నృసింహావతారం యొక్క వైశిష్ట్యం ఏంటంటే అది యోగావతారము అని చెప్పబడుతుంది. అదే యోగ నరసింహస్వామి అని మనం అంటూ ఉంటాం. అదే యోగో యోగ విధాం నేత క్రమంలో నారసింహవపు వచ్చిందంటే ఆ యోగతత్వం అంతా అందులో కనబడుతున్నది. పైగా పగటిని రేయిని ప్రాణమున్నవి ప్రాణము లేనివి నరము మృగము వీటన్నిటిని యోగము కలిసినటువంటి స్వరూపం గనక యోగావతారం. సంధ్యావతారం అని మరొక పేరు నృసింహావతారానికి. సంధ్యాకాలంలో వచ్చాడు. అంతేకాదు సమ్యక్ ధ్యానము ద్వారా తెలియబడే అవతారం కనుక సంధ్యావతారం. అదే నరసింహ స్వరూపంలోనే సంధ్యాతత్వం అంతా దాగి ఉన్నది. ఇది చెప్పాలంటే నారసింహతత్వం చాలా విశేషం. ఆయనకు సంబంధించి ఒక ఉపనిషత్తే ఉంది, నృసింహతాపని ఉపనిషత్తు అని శంకర భగవత్పాదుల వారే భాష్యం రచించారు. అదే శంకరుడికి నృసింహస్వామి ఎంత ప్రీతి అంటే సంసారకూపమతిఘోరమగాధమూలం సంప్రాప్య దుష్ట శతసర్ప సమాకులస్య దీనస్య దేవదయయా శరణాగతస్య లక్ష్మీ నృసింహ మమదేహి కరావలంబం అంటూ ఆయన స్వామిని స్తుతించారు. జ్ఞానభక్తుడు గనక అందులో సంసారము నుంచి బయటపెట్టేటటువంటి చేయూతనిమ్మనమని ఉగ్ర నరసింహస్వామిని ఆయన స్తుతించారు. అదేవిధంగా సంసార భయం లేకుండా చేసేవాడు నువ్వే నాయనా అని ప్రహ్లాదుడే చెప్తాడు. కర్రదంష్ట్రా భృకుటీ సటానకయు ఉగ్రధ్వానయుం దీర్ఘతరాంత్రమాలికయు భాస్వన్నేత్రయున్నైన నీ నరసింహాకృతి జూచి నే వెరవ పూర్ణక్రూర దుర్వార దుర్భర సంసార దవాగ్నికిన్ వెరతు నీ పాదాశ్రయం చేయవే అంటాడు ప్రహ్లాదుడు. నిన్ను చూస్తే భయం ఏమిటయ్యా, నువ్వు భయాన్ని పోగొట్టి అభయస్వరూపుడు. అసలు భయపడవలసింది సంసారం, కానీ దాని పట్ల భయం లేదంటే అది రోగం ఉందని అర్థం ఇక్కడ. ఎందుకంటే రోగం తెలియకపోతే అదొక రోగం. కనుక సంసారం ఒక భయమైనది అని తెలిస్తే అభయం కోసం ప్రయత్నిస్తాం. కనుక సంసారం అనే విషయాన్ని చూసి భయపడాలి, కానీ నిన్ను చూస్తే అన్ని భయాలు పోతాయని అద్భుత భావం చెప్పారు. ఆ భావమే శంకరులు మనకు తెలియజేస్తున్నారు. అందుకే అభయావతారం, సంధ్యావతారం, యోగావతారం, సద్యోజాతావతారం అని కూడా పేరు. స్వామికి ఇన్ని పేర్లున్నాయి అంటే అప్పటికప్పుడు కలిగినటువంటి వాడు. ఇక ఉగ్రావతారం. ఉగ్రం అంటే మాటకు అర్థం ఏంటంటే తీవ్రమైన కోపము ఇత్యాదులు అనడానికి లేదు. ఒకవేళ అన్నా కోపరూపంతో వచ్చాడు కనుక ఉగ్రావతారం అంటున్నామే కానీ ఉగ్రము అంటే అన్నిటినీ మించినది అని అర్థం. ఏది వస్తే మిగిలినవి ఆనవో అది ఉగ్రం. అంత తీవ్రంగా ఉన్నాడు ఆయన ముందు మిగిలినవేవి లేవు. ఉగ్ర అనే మాటకు అర్థం ఉత్తుగ్రసతి ఇది ఉగ్రహ. ఉత్తుగ్రసతి ఉత్కృష్ట స్థితికి లాగువాడు అని అర్థం. అందుకే లక్ష్మీ నృసింహం మమదేహి కరావలంబం అంటే నాకు చెయ్యెత్తేనయ్యా చేయూతనివ్వవయ్యా అని అడిగారు. అంటే పైకి లాగాల్సిందే కదా. కానీ ఉగ్ర అనే మాటకు వ్యాఖ్యానమే లక్ష్మీ నృసింహం మమదేహి కరావలంబం అనే మాట అంటే అంత విశేషంగా ఆ శబ్దం ప్రయోగించడంలో గొప్పతనం. కానీ ఉగ్ర అంటేనే ఉద్ధరించేవాడు అని తెలుస్తుంది. ఇంకొకటి జ్వాలానరసింహం అని కూడా అంటూ ఉంటాం మనం. జ్వాలానరసింహం అంటే జ్వలంతం సర్వతోముఖం, ఆయన మంత్రంలోనూ ఉంది. అన్ని వైపులా జ్వలించు వదనము కలవాడైన.
ఆ జూలు ఎలా ఉన్నదంటే అగ్నిశిఖల్లా ఉన్నది. అగ్ని లక్షణం అన్ని వైపులో చూస్తుంది. కనుక సర్వతోముఖ దృష్టి కలవాడు నారసింహస్వామి. అందుకే జ్వాలా నరసింహస్వామి అని చెప్పబడుతున్నది. మొత్తానికి భగవంతుడు భక్తులను అనుగ్రహించడం కోసం స్వీకరించిన దివ్యమంగళ విగ్రహమే నారసింహ వపుహు. ఇది తెలుసుకోవాల్సింది. అందుకు ఉపాసకానాం కార్యార్థం బ్రహ్మణో రూపకల్పన అన్నట్లుగా ఉపాసకులను అనుగ్రహించడం కోసమే దివ్యమంగళ విగ్రహములు. అవతరించినప్పుడు ఒక పని చేసి వెళ్ళాడు ఆయన. కానీ ఇప్పటికీ మనం ధ్యానిస్తున్నాం. ఒక మంత్రము ఉపాసన ఉన్నాయంటే ఉపాసించిన వారికి ఆ రూపం అనుగ్రహిస్తుంది. అందుకే ఎవరికి భగవంతుడు సత్యము అంటే ఎవరు ఉపాసిస్తారో వాడికి సత్యం. ఉపాసన లేని వాడికి ఏం సత్యం అండి? తెలియదు. అది గంగలో దిగిన వాడికి గంగ తడి తెలుస్తుంది, ఉపాసించిన వాడికి ఈశ్వరుడు తెలుస్తాడు. ఇది తెలుసుకోండి. ఇక్కడ ఉపాసన లేని వాడికి భగవద్ రూపాలు ఏం తెలుస్తాయి? కనుక ఉపాసించేటప్పుడు ఆయన ఒక ఉగ్రమైన దేవత అనే కాకుండా విశ్వం నుంచి ప్రధాన పురుషేశ్వర వరకు ఏ తత్వము చెప్పబడిందో ఆ తత్వము స్వీకరించిన దివ్య స్వరూపమే నృసింహుడు అని ఆయనకు నమస్కారం చేసుకుంటూ శ్రీమాన్ మాట తర్వాత ఉంది. నారసింహ వపుహు శ్రీమాన్.